నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. Chiranjeevi మాజీ అల్లుడు శిరీష్ భరద్వాజ్ చనిపోవడం జరిగిందని వార్తలు అయితే వస్తున్నాయి. ఇంత హఠాత్తుగా ఎందుకు చనిపోయారు, అసలు ఏం జరిగింది, ఈయన చనిపోవడానికి గల కారణాలు ఏంటి, ఇలా చాలా అనుమానాలు అయితే తావితీస్తుంది. మరి దాని గురించి పూర్తి వివరాలంతా కూడా ఇవాళ ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఒకప్పుడు శిరీష్ భరద్వాజ్ అనేది అ- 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 అసలు ఆ దాని గురించి డిస్కషన్ వస్తే ఒక సంచలనమే టాలీవుడ్లో. అంతా కూడా వాళ్ళ పెళ్లి గురించే, chiranjeevi మాజీ అల్లుడు శ్రీజ ఈ పెళ్లి గురించే దాదాపు ఒక రెండు నెలలు నడిచింది. సో అట్లా అంత హాట్ టాపిక్ ఉన్న కొన్ని రోజుల తర్వాత చాలా రోజులు కనుమరుగైపోయాడు, అసలు ఎక్కడ కూడా వార్తలు లేరు. మళ్ళీ ఈ మధ్యన అంటే ఈ రోజు ఉదయం చనిపోయాడని వార్తలు వస్తున్నాయి. మరి నిజంగానే ఆయన చనిపోయాడు అని అంటే ఎవరు నమ్మలేకపోతున్నారు. ఏం జరిగిందంటారు?
అంటే ఇక్కడ ఏంటంటే chiranjeevi గారికి మాజీ అల్లుడే, కానీ ఇది ఫ్యామిలీ మ్యాటర్ కాబట్టి ఎప్పుడో జరిగిన దాన్ని ఇప్పుడు మళ్ళీ హైలైట్ అయిపోయి ఆయన చనిపోవడంతో పాటు మళ్ళీ chiranjeevi గారిని మనస్తాపానికి గురి చేయడం లాంటిది. ఆయన మాజీ అల్లుడనే రాస్తున్నారు అందరూ కూడా మీడియాలో కూడా. ఎందుకంటే తెగదింపులు అయిపోయిన తర్వాత ఇక శిరీష్ భారద్వాజ్ అనడం కరెక్టేమో, chiranjeevi గారి మాజీ అల్లుడు శిరీష్ ఇలా అనడం అనేది కరెక్ట్ కాదనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే అతను ఆ శ్రీజతో విడాకులు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ రెండు ఒక డాక్టర్ విహనా అనే ఆవిడని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుని చెన్నైలో స్థిరపడ్డాడని సమాచారం.
ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడంటే
రెండు వేల పంతొమ్మిదిలో పెళ్లి చేసుకున్నాడట మళ్ళీ. అంటే రెండు వేల ఏడులోనే ఇప్పుడు ఈ శ్రీజని, chiranjeevi గారి చిన్నమ్మాయి శ్రీజని పెళ్లి చేసుకోవటం, ఆ తర్వాత కట్నం కోసం అతను వేధిస్తాడని చెప్పి ఆ అమ్మాయి కంప్లైంట్లు పెట్టడం, ఇలాంటివన్నీ జరిగినాయి. దాంతో వాళ్ళు విడిపోయారు.
పెళ్లి చేసుకొని మూడు నాళ్ళ ముచ్చట అన్నట్టుగా మూడు నెలలకి విడిపోయినట్టున్నారు కదా.
లేదు లేదు, కొన్నాళ్ళ పాటు కలిసి ఉన్నారు, మూడు నెలలు కాదు. పాప కూడా ఉంది కదా వాళ్ళకి, ఒక పాప కూడా ఉంది, శ్రీజ దగ్గర పాప ఉంటుంది. అట్లా అంటే అది అయిపోయింది. అయిపోయిన తర్వాత అంటే దీని వెనకాల కూడా రకరకాల రాజకీయ పరమైన కారణాలు కూడా ఉన్నాయి. కొంతమంది అప్పట్లో బాగా టాక్ వచ్చింది, వాళ్ళ పెళ్లి శ్రీజతో పెళ్లి చేసుకున్నప్పుడే అది పెద్ద సంచలన వార్త. అంటే chiranjeevi గారు రాజకీయాలకు రాబోతున్నారు, ఆయన్ని భ్రష్టు పట్టించాలి, రాజకీయంగా దెబ్బతీయాలని కొంత కొన్ని శక్తులు కూడా పనిచేసినాయని చెప్పి టాకు. ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు వాడి కుమారుడు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళు పెళ్లి జరగడానికి తెర వెనుక తతంగం నడిపిందంతా ఆ రాజకీయ నాయకుడి కుమారుడు అని చెప్పి అప్పట్లో వార్తలు కూడా వచ్చినాయి. అది ఆ శ్రీజ పెళ్లి వరకు వచ్చేసరికి. ఆ తర్వాత ఏమైందంటే వాళ్ళిద్దరి మధ్య తేడాలు వచ్చినాయి, విడిపోయారు, ఎవరికాళ్ళు విడిపోయారు. వీళ్ళు మళ్ళీ శ్రీజ మళ్ళీ పెళ్లి చేసుకుంది. ఇక అదంతా అదంతా గతం గత. తాజాగా ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇతను మళ్ళీ ఒక డాక్టర్ని ఒక పెళ్లి చేసుకున్నాడని వెళ్ళిపోయి రెండు వేల పంతొమ్మిదిలోనే చెన్నైలోనే సెటిల్ సెటిల్ అయిపోయాడని చెప్పి అంటూ ఉంటారు. అంటే కమ్యూనిటీ పరంగా కూడా తేడాలు ఉన్నాయి. ఇతను బ్రాహ్మణో ఏదో శిరీష్ భారద్వాజు, అప్పుడు ఈ కాపులు వీళ్ళు చిరంజీవి గారు తెలిసిందే కదా, ఆర్య సమాజంలో పెళ్ళిళ్ళు చేసుకుని అక్కడ చేసుకున్నారు అది గతంలో, అది అయిపోయింది. కానీ లా లేటెస్ట్ ఏంటంటే ఇవాళ ఉన్న పరిస్థితులు ఏంటంటే పెద్ద వయసు కూడా కాదు అతనికి, ముప్పై తొమ్మిది ఏళ్ళు నలభై ఏళ్ళు అంటున్నారు.
ఎంత వయసు సార్?
చిన్న వయసులో చనిపోయాడు, చాలా చిన్న వయసులో చనిపోయాడు.
చాలా చిన్న వయసు.
అది బ్యాడ్ లక్ అనుకోవాలి మనం.
ఎందుకు చనిపోయాడు అంటారు? మీకు ఏమైనా ఐడియా ఉందా?
లంగ్స్ ఇన్ఫెక్షన్ అంటున్నారు, బహుశా టీబీ లాంటివి ఏమన్నా, బ్రాంకైటిస్ టీబీ లాంటివి ఊపిరి ఆడక లంగ్స్ ఇన్ఫెక్షన్ అంటే బహుశా అదే ఉంటుంది నేను అనుకోవటం.
రెస్పిరేటరీ రెస్పిరేటరీ సిస్టమ్ దెబ్బతినడం వల్ల.
దెబ్బతినడం వల్ల బహుశా మరి బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉన్నాయా, మరి అట్లాంటి అనారోగ్య కారణం అంటే మనకు ఆ వివరాలు అయితే తెలియదు. మొత్తానికి ఒక సంచలనం, అతను చావు సంచలనమే, అతను పెళ్ళి పెళ్ళి సంచలనమే, అది శిరీష్ భారద్వాజ్ సంబంధించినంత వరకు.
ఓకే. ఇంకొకటి మాజీ అల్లుడు అంటే ప్రస్తావన వచ్చినప్పుడు గతంలో కూడా ఉదయ్ కిరణ్ కూడా చనిపోవడం జరిగింది. ఆయన కూడా అల్లుడు కావాల్సిన ఆయన కూడా చనిపోయే స్టేజ్కి వచ్చింది. అంటే ఎలా చూడాలి?
అంటే ఇప్పుడు శిరీష్ భారద్వాజ్ కానీ ఉదయ్ కిరణ్ కానీ చిరంజీవి గారికి సంబంధమే లేదు. ఎందుకంటే అదే ఇప్పుడు ఏమవుతాయి అంటే ఇలా లెక్కలేస్తూ ఉంటారు. ఇప్పుడు ఉదయ్ కిరణ్ చేసుకోవాలనుకోవడం, చిరంజీవి గారు ఒప్పుకోవడం, ఎంగేజ్మెంట్ జరగడం అంతవరకు కరెక్టు పెద్దవాళ్ళ పెద్దమ్మాయితో. కానీ ఆ పెళ్లి దాకా వెళ్ళలేదు కదా, ఆ పెళ్లి దాకా వెళ్ళలేదు, మధ్యలోనే విడిపోయారు వాళ్ళు. ఎంగేజ్మెంట్ వరకు ఆగిపోయింది. ఇతను క్యారెక్టర్ గురించి రకరకాలుగా టాక్స్ రావడం వల్ల మనకి అబ్బాయి మంచోడు అనుకుని వాళ్ళు చిరంజీవి గారు ఒప్పుకున్నారు, కానీ జనరల్గా వేరే విధంగా కాదు. అప్పుడు జరిగింది అది. ఇప్పుడు అది కూడా రెండు వేల నాలుగు ఆ టైం అనుకుంటా, నాకు సరిగ్గా గుర్తులేదు. అది గతం గత అయిపోయింది. ఆ తర్వాత అతను పెళ్లి చేసుకోవడం, ఉదయకిరణ్ కూడా పెళ్లి చేసుకోవడం, ఆ భార్య ఇంట్లో లేని టైంలో ఒంటరితనాన్ని భరించలేక అతను ఇమేజ్ తగ్గిపోవడం, సినిమాలు లేకపోవడం చేతిలో, ఇలాంటి కారణాల వల్ల డిప్రెషన్కి గురయ్యి అతను సూసైడ్ చేసుకున్నాడు. అది సూసైడ్. ఇంకొకటి ఏంటంటే ఆ ఫ్యామిలీలో కూడా ఉదయకిరణ్ వాళ్ళ అన్నయ్య కూడా సూసైడ్ చేసుకున్నాడు. ఉదయకిరణ్ వాళ్ళ అన్నయ్యకి కూడా ఈ సూసైడ్ చేసుకున్న బ్యాక్గ్రౌండ్ ఉంది. ఆ ఫ్యామిలీలో వాళ్ళ మదర్ వాళ్ళ ఫాదర్ కూడా రెండో పెళ్లి చేసుకోవడం, మదర్ని కాదని, ఇలాంటి కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయి.
దానివల్ల వీళ్ళు మనస్తాపానికి గురి.
దానివల్ల కాదు, మొత్తానికి ఇతను ఒంటరితనాన్ని భార్య ఇంటి దగ్గర లేకపోవడం కానీ, విహితానో ఏదో ఉంది భార్య
వినిత.
లేకపోవడం, ఒంటరితనం, ఆ సినిమా లేకపోవడం, ఇట్లా ఒక ఇమేజ్ వచ్చిన తర్వాత మళ్ళీ సినిమా లేకపోవడంతో డిప్రెషన్కి గురయ్యి చనిపోవడం తప్పితే ఇంకా వేరే ఏమీ కాదు.
అంటే కొంతమంది ఎలా అంటున్నారంటే చిరంజీవితో ఎవరు కూడా సత్సంబంధాలు పెట్టుకోకుండా ఆయన నుంచి బయటకు వచ్చిన వాళ్ళందరికి కూడా లైఫ్ లేకుండా భవిష్యత్తు లేకుండా అయిపోవడం, ఆఖరికి చనిపోవడం వరకు జరిగింది.
అంటే ఎట్లా ముడి పెడతారు?
అంటే అతని కారణం కాకపోవచ్చు, కానీ అతని విరోధం విరోధం అయ్యి
ఎందుకంటే అతను ఇప్పుడు శిరీష్ భారద్వాజ్ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు, ఉదయకిరణ్ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. ముందు వాళ్ళని మనం ఎలా ముడిపెడతాం? ఇప్పుడు ఉదయకిరణ్లో బిహేవియర్లోనే కొంత తేడా ఉండేది. చనిపోయిన తర్వాత మనం బ్యాడ్గా మాట్లాడకూడదు, ఎందుకంటే నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి, నాకు ఉదయకిరణ్తో కొద్దిగా నేను ఇంటర్వ్యూ వెళ్ళినప్పుడు అతని బిహేవియర్ చూశాను కాబట్టి నాకు కొన్ని అంచనాలు ఉంటాయి అతని మీద.
ఆ తర్వాత ఏంటంటే అతను చనిపోయిన వాళ్ళ గురించి మనం బ్యాడ్గా మాట్లాడకూడదు. అతను ఏంటంటే డిప్రెషన్కి లోనయ్యి ఆ సూసైడ్ చేసుకున్నాడు, అది వేరే సంగతి. ఇతను ఏంటంటే అనారోగ్యం పాలైపోయాడు. అనారోగ్యం పాలయ్యి నలభై ఏట వయసులోనే కన్నుమూసాడు ఈ శిరీష్ భరద్వాజ్. అది
సో ఇలా జరిగిందంటారు అయితే.
అది ఏంటంటే బ్యాడ్ లక్ అని అనుకోవాలి. జీవితం కొంతమంది జీవితాలు ఏంటంటే అది మన ఎవరి చేతిలో లేదమ్మా, అది అది కర్మ ఫలితాలను బట్టి వాళ్ళ జీవితాలు అట్లా ఉంటూ ఉంటాయి అంతే.
కర్మఫలమే అనుకోవాలి తప్ప ఎవరు ఆశించింది కాదు, శాసించింది కాదు.
వేరే ఎవరిని దీన్ని ఎవరిని నిందించడం కానీ ఎవరిని అనుకోవడం కానీ కొన్ని అలా జరుగుతాయి, యాక్సిడెంటల్గా జరుగుతూ ఉంటాయి. ప్రేమ కానీ పెళ్ళి కానీ యాక్సిడెంట్గా జరుగుతాయి, విడిపోవడాలు కూడా యాక్సిడెంట్గా జరిగిపోతాయి. కాబట్టి మన చేతిలో అయితే ఏమీ లేదు.
Right sir, thank you.
Thank you అమ్మా.